Welcome to U T V, నేను ఎంఎన్ఆర్. తానా సభా వేదిక మీద Andhra Pradesh deputy speaker Raghu Rama Krishnam Raju hot comments చేశారు. హోమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటే బ్లడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తానంటూ తన మనసులో మాట చెప్పారు. ఎమ్మెల్యేల మద్దతు ఉండి మంత్రి అయ్యే ఛాన్స్ వస్తే హోమ్ మినిస్టర్ అవుతానని తన కోరికని చెప్పారు. రాజకీయాల్లో రెడ్ బుక్, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెడ్ బుక్ పాపులర్ అయింది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు బ్లడ్ బుక్ రాజ్యాంగం అంటూ మరో మెట్టు పైనే అంటూ వ్యాఖ్యానించారు. అసలు ఆయన ఏమన్నారో ఆయన మాటల్లో ఒకసారి విందాం.
ఒక్కరోజు రాష్ట్ర మంత్రిని మరి నిజంగా మీ ఎమ్మెల్యేలు అందరూ పట్టుపట్టు చేయగలిగితే నేను హోం హోం శాఖే కోరుకుంటా. అంటే ఆ రోజు నాకు ఎనిమిది గంటల సమయం ఇస్తే, నాకు ఎనిమిది గంటల సమయం ఇస్తే, ఒక రోజు అంటే ఎనిమిది గంటలు అంటే ఒక ఆరు గంటలు హోము, ఇంకో రెండు గంటలు వైద్య ఆరోగ్య శాఖ కోరుకుంటా. హోమ్ ఇస్తే రెడ్ బుక్ అనేది నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉంది. కానీ నా దగ్గర బ్లడ్ బుక్ ఉంది. నా రక్తపుచారులన్నీ నాకు గుర్తున్నాయి, అరాచకాలన్నీ ఎలా జరిగినాయో గుర్తున్నాయి. కాబట్టి నా బ్లడ్ బుక్ బేసిస్ లో నేను ముందుకెళ్తాను. ఒక్కరోజు
సో ఇది తానా వేదిక మీద రఘురామకృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్య. అంటే డిప్యూటీ స్పీకర్ పదవికి రాజ్యాంగ హోదా ఉంటుంది. రాజ్యాంగ హోదాలో ఉన్న రఘురామకృష్ణంరాజు బ్లడ్ బుక్ ఉందని వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాజకీయాల్లో ఉన్నత పదవుల్లో ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి కదా అంటూ కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ షికార్లు చేస్తూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతి రాజకీయ కామెంట్ వెనుక కూడా చాలా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి విందాం రఘురామకృష్ణరాజు ఏమన్నారు.
మరి నిజంగా మీ ఎమ్మెల్యేలు అందరూ పట్టుపట్టు చేయగలిగితే నేను హోం హోం శాఖే కోరుకుంటా. అంటే ఆ రోజు నాకు ఎనిమిది గంటల సమయం ఇస్తే, నాకు ఎనిమిది గంటల సమయం ఇస్తే, ఒక రోజు అంటే ఎనిమిది గంటలు అంటే ఒక ఆరు గంటలు హోము, ఇంకో రెండు గంటలు వైద్య ఆరోగ్య శాఖ కోరుకుంటా. హోమ్ ఇస్తే రెడ్ బుక్ అనేది నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉంది. కానీ నా దగ్గర బ్లడ్ బుక్ ఉంది. నా రక్తపుచారులన్నీ నాకు గుర్తున్నాయి, అరాచకాలన్నీ ఎలా జరిగినాయో గుర్తున్నాయి. కాబట్టి నా బ్లడ్ బుక్ బేసిస్ లో నేను ముందుకెళ్తాను.
రాజకీయ నేతలు చేసే ప్రతి వ్యాఖ్యల్ని అనేక రకాలుగా అర్థం చేసుకోవాలంటారు రాజకీయ విశ్లేషకులు. అందుకే తానా సభల వేదికగా త్రిబులార్ చేసినటువంటి బ్లడ్ బుక్ వ్యాఖ్యల్ని ఎవరికి తగ్గట్టు వారు విశ్లేషిస్తున్నారు. డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు మాటలు చూసినప్పుడు మంత్రి పదవి రాలేదనే అసంతృప్తితో వ్యాఖ్యలు చేశారా అనేటటువంటి అనుమానాలను కూడా వ్యక్తం చేస్తున్నారు ఒక section of people in social media. తన మనసులో ఉన్న అసంతృప్తిని ఇలా బయట పెట్టారా అనే ప్రశ్న కూడా ఉద్భవిస్తుంది. ఇక సోషల్ మీడియాలో దీనిపైన విపరీతమైనటువంటి చర్చ నడుస్తుంది.
గతంలో రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా గెలిచారు. కేంద్రంలోని ప్రభుత్వంతో కీలక నేతలతో ఆయనకు సన్నిహిత సంబంధాలున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డితో విభేదాలు రావడంతో ఆయన జగన్తో పాటు ఆ పార్టీలో ఉండే ఇతర నాయకుల మీద తీవ్ర విమర్శలు చేశారు. చేయడంతో వైసీపీ నుంచి సస్పెండ్ అయ్యారు. రఘురామకృష్ణంరాజు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్వపక్షంలో విపక్షంలా వ్యవహరించారు. ఇది అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే. అయితే కూటమి సర్కార్ ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బంపర్ విక్టరీ కొట్టిన తర్వాత ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. చంద్రబాబు క్యాబినెట్లో మంత్రి పదవిని ఆశించారు. అయితే మంత్రి పదవి దక్కకపోయినా స్పీకర్ పదవి దక్కుతుందని కూడా ఆశించారు. స్పీకర్ పదవి అయ్యన్న పాత్రుడికి కేటాయించడంతో అసంతృప్తితోనే డిప్యూటీ స్పీకర్ పదవి బాధ్యతలు స్వీకరించారంటూ కూడా అప్పట్లో గుప్పుమన్నాయి. ఇక మంత్రి పదవి ఆయనకు వస్తుందని ఆయన వర్గీయులు కూడా బలంగా నమ్మారు. కానీ మంత్రి పదవి మాత్రం రాలేదు. సో ఇప్పుడు సీన్ కట్ చేస్తే ప్రైవేటు వేదిక మీద మాట్లాడినా కూడా తన మనసులోని మాటనే బయట పెట్టారు అనే చర్చే నడుస్తోంది బయట. చూడాలి మరి, రాజకీయాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా జరగవచ్చు. సో త్రిబుల్ ఆర్ చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని కామెడీగా తీసుకోవాలా, లేదా ఆయన మనసులో ఉన్నటువంటి మాటని బలంగా చెప్పి దాన్ని నిజం చేసుకునే దిశగా ముందుకు అడుగులు వేస్తారనేది కాలమే సమాధానం చెప్తుంది. చూస్తూనే ఉండండి UTV.